బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము tularashi వారికి జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ tularashi వారు ఎవరైతే ఉన్నారో మీరేంటంటే ఒక బంధాన్ని మీరు దూరం పెడుతున్నారు. మీరే చేతులారా ఆ బంధాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, దూరం చేసుకుంటున్నారు. కానీ నిజానికి ఆ బంధం మంచిదా కాదా అనంటే చాలా చాలా మంచిది. నిజంగా ఆ బంధం మీ జీవితంలో ఉండటం మీ పూర్వజన్మ సుకృతం. మీరు ఈ tularashi వారిని మనం చూసినట్లయితే వీళ్ళు జాతకపరంగా చాలా మంచివారు. అయినప్పటికీ కూడా వీరేంటంటే కొన్ని కొన్ని విషయాలలో కొంచెం తొందరపాటు అనేది, కొంచెం పొరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అన్ని విషయాల్లో కాదు, అన్ని విషయాల్లో కూడా వీరి ఆలోచన అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ కొన్ని విషయాల్లో మాత్రం వీళ్ళు కరెక్ట్ చేస్తున్నాము అనుకుంటా పొరపాటు చేస్తూ ఉంటారనమాట. అలాగా ఈ బంధం విషయంలో కూడా మీరు చేస్తున్నారు. ఈ బంధం అంటే మీ కుటుంబానికి సంబంధించి వ్యక్తులు కాదండి, బయటి వారు అనమాట. అంటే బయట నుంచి మీకు ఆ యొక్క బంధం ఏదైతే ఉంటుందో ఆ వాళ్ళతో మీకేంటంటే బాండింగ్ అనేది బాగుంటుంది. కానీ మీరేంటంటే వాళ్ళను పూర్తిగా నిర్లక్ష్యం చేసేస్తూ ఉంటారనమాట. అసలు వాళ్ళు ఎవరు, ఏంటి ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. కాబట్టి పూర్తిగా విని ఈ వీడియో ఇంకొంతమంది tularashi మిత్రులకు చేరటం కోసం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా చాలా దగ్గరగా ఉండేటటువంటి వీడియో. మీరు నిర్లక్ష్యం చేసి అంటే ఆ బంధాన్ని మీరు దూరం చేసుకోవటం వలన మీరు చాలా చాలా నష్టపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి మీరు దయచేసి అలాంటి పొరపాటును చెయ్యొద్దు. ఆ బంధాన్ని కాపాడుకోవాల్సినటువంటి జాగ్రత్త మీ మీద ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని పూర్తిగా వినండి. ఆ విషయాలన్నీ వివరంగా తెలుసుకునే ముందల ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ళ మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్యా, ఉద్యోగం, సంతానం లేకపోవటం, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజలు, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. కాబట్టి గురువుగారికి నమ్మకంతో కాల్ చేసి మీ యొక్క సమస్య నుంచి బయటపడగలరు. ఎందుకంటే ఎక్కడెక్కడో జ్యోతిష్యాలు చెప్పించుకుని వాళ్ళు చెప్పింది చెప్పినట్లు జరగక విసిగిపోయి ఉంటాము. కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని సమస్యల నుంచి బయటపడగలిగాము. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే గురువుగారికి కాంటాక్ట్ అవ్వండి. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు జాతక రీత్యా నెంబర్ వన్ అండి. చాలా అదృష్టవంతులు, చాలా కలుసుబాటు మనుషులు. రా అంటే వీరి రాశికి అధిపతి శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించిన గ్రహం కాబట్టి వీరి చేతిలో ఎప్పుడూ లక్ష్మీదేవి నిలబడుతుంది. ధనం ఎప్పుడూ కూడా వీరికి దగ్గరగా ఉంటుంది. ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం ఇలాంటివి ఎప్పుడూ కూడా వీరికి దగ్గరలో ఉంటూ ఉంటాయి. అయినా వీరిది కష్ట కష్టపడే మనస్తత్వం. చిన్న వయసు నుంచి కూడా కోట్లు ఉన్నా కూడా కూర్చొని తిందాము, హ్యాపీగా ఉందాము అని ఇట్లా అనుకోరు. కష్టపడదాము, ఇంకా సంపాదించుకోవాలి, మనకంటూ ఒక గుర్తింపు తీసుకొచ్చుకోవాలని చెప్పేసి రాత్రింబగళ్ళు కష్టపడే వ్యక్తులు ఈ తులారాశి వారు. తులారాశి వారు కష్టం వీరి వీరి చూసే పుట్టిందా అని అనిపించే అంత కష్టం అనేది ఈ తులారాశి వారు చూపి పడి చూపిస్తారనమాట. ఏదైనా సరే కొంతమంది కలలు కని వదిలేసేస్తూ ఉంటారు. కానీ కలలను నిజం చేసే ఒకే ఒక్క వ్యక్తులు ఎవరు అంటే తులారాశి వారని చెప్పటంలో ఏమాత్రం కూడా సందేహం లేదండి. ఎందుకంటే వారు ఏదైనా సరే మాట అని వదిలేసే వాళ్ళు కాదు, మాట మీద నిలబడే వ్యక్తులు అన్నమాట. ఒక నాలుగు అడుగులు వెనక్కి వేస్తున్నారంటే పది అడుగులు ముందుకు వేయటం కోసమే కానీ వీళ్ళు ఎక్కడా కూడా తగ్గే రకాలు కాదు. నిజంగా తులారాశి వారి యొక్క జాతకము చాలా గొప్పది. అలాగే వీళ్ళల్లో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు, చాలా బాగుంటారు. వీరి యొక్క మాటలతోటి, వీరి యొక్క తెలివితేటలతోటి జనాన్ని బాగా ఆకట్టుకుంటారనమాట. కష్ట సుఖాల్లో కూడా బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులు. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా వీరెప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టే వీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారనమాట. తెలివైనటువంటి ఆలోచన, తెలివైనటువంటి ఆ యొక్క నిర్ణయాలు అనేవి వీరి సొంతం అవుతూ ఉంటాయి. ఇలా ఇక వీరిని చూస్తే మనకేంటంటే చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారని చెప్పుకున్నాం కదండి. అలాగ వీరు కుటుంబం విషయంలో కావచ్చు, లేకపోతే ప్రేమించే వాళ్ళ విషయంలో కావచ్చు, ఏదైనా సరే నా అనుకుంటే బాధ్యత తీసుకుంటారు. నా అని అనుకోవటం అంటే ఇక్కడ చాలా అంటే గొప్ప విషయం అనేది ఇక్కడ మనం ఆలోచించాలి.
నా అని చెప్పి వీళ్ళ మనసులో పడాలి అనంటే అది అంత ఈజీ కాదు. వీళ్ళు మా అని అనుకోవాలి అనంటే అవతల వాళ్ళు పూర్తిగా వీరి కింద వీరికి అంటే వీరి యొక్క ఇదిలోకి వచ్చేసేసేయాలన్నమాట. అంటే వీరి లోకంలోకి వచ్చేసేసేయాలి. అవతల వాళ్ళల్లో కొంచెం ఏ మాత్రం కూడా మైనస్లు కనిపించినా సరే వీళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. పూర్తిగా మా మనుషులు, వీళ్ళు చాలా పర్ఫెక్ట్, చాలా కరెక్ట్ అని అనుకుంటేనే వీళ్ళు వీళ్ళ మనుషుల్లాగా యాక్సెప్ట్ చేస్తారు. కానీ లేకపోతే చెయ్యరు. అంటే వీరి మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మనుషుల్లాగే బ్రతకాలి. ఎక్కడ వేరే సెకండ్ ఆలోచన అనేది ఉన్నా కూడా అవన్నీ వీరికి అర్థమైపోతాయి. కాబట్టి వీరిని మోసం చేయటం అంత ఈజీ అనేది కాదనమాట. వీళ్ళు తులారాశి వాళ్ళు అంత గట్టిగా ఆలోచిస్తారు. వీళ్ళని ముఖ్యంగా వీళ్ళు ఎవరినైతే ప్రేమిస్తారో ఆ వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారండి. చాలా కంట్రోల్డ్గా, అంటే అవతల వ్యక్తులు కలలో కూడా ఏదైనా పొరపాటు ఆలోచన చేసినా అది వీరికి అర్థమైపోయిద్ది అనమాట. అంటే అంత పర్ఫెక్ట్గా ఉంటారు. వాళ్ళని వీళ్ళు చూసుకుంటారు బాగా. అలాగే వాళ్ళు కూడా వీళ్ళ లోకంలో ఉండాలి, అది కూడా వీళ్ళకి అర్థమైపోయిద్ది అనమాట. అంత కండిషన్గా చూసుకుంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళ యొక్క జీవిత భాగస్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ఇంత తెలివి, ఇంత టాలెంటు, వీళ్ళకి జీవితంలో మీద ఉన్నటువంటి ఆశ, ఆశయాలు ఇలాంటివన్నీ కూడా అనుభవించేది వాళ్ళే కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారండి. అయితే వీరిలో కొంతమందికి ఏంటంటే వీరు వీరికి బయట నుంచి ఒక బంధం పరిచయం అవుతుందన్నమాట. అంటే వీళ్ళు అంటే వీళ్ళు వీళ్ళెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరో వీళ్ళకి తెలియదు అనమాట. అలా పూర్తిగా బయట నుంచి ఒక బంధం అనేది పరిచయం అవుతుంది. అది పరిచయం కూడా కాదండి, వాళ్ళు ఏదైనా వాళ్ళ యొక్క వృత్తి రీత్యా కావచ్చు, ఏదన్నా పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, అలాంటి సమయంలో వాళ్ళు వాళ్ళని చూడటం అనేది జరుగుతుంది. అలాగే వాళ్ళు కూడా వీళ్ళని చూడటం అనేది జరుగుతుందన్నమాట. చూసినప్పుడు ఈ తులారాశి వారు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. కాబట్టి అవతల వ్యక్తి ఆటోమేటిక్గా వీళ్ళని ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడటం అనేది జరిగిద్దనమాట. ఎందుకంటే ఈ తులారాశిలో ఉన్నటువంటి పురుషులు చాలా చక్కగా ఉంటారు. ఇక్కడ మనం చెప్తుంది ప్రత్యేకంగా ఇక్కడ పురుషుల గురించండి. తులారాశిలో ఉన్నటువంటి ఆ తులారాశిలో ఉన్నటువంటి పురుషుడిని ఒక స్త్రీ, బయట నుంచి వచ్చే ఒక స్త్రీ ఏంటంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుందనమాట. తన మొదటి చూపులోనే ఈ తులారాశి పురుషుడిని అసలు ఎంత ప్రేమిస్తుందంటే ప్రేమంటే ఇంతగా ఉంటుందా అని అనిపించేంతగా ప్రేమ. తన కోసం తన యొక్క సర్వస్వాన్ని, తన యొక్క జీవితాన్ని వదిలేసుకుంటుంది ఆ స్త్రీ. జీవితాన్ని, సర్వస్వాన్ని అన్నింటినీ కూడా త్యాగం చేసి తనే లోకంగా, తనే ప్రాణంగా, తన కోసము ఎంతగానో అంటే ఏది చెప్పినా కూడా సరే అనే అంతగా ఆ స్త్రీ ఏంటంటే అంత అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటుందన్నమాట. తులారాశిలో ఉన్నటువంటి ఆ పురుషుడు కూడా ఆ స్త్రీని చూసి అంటే నిదానంగా అంటే తన మనసులో యొక్క భావాలు చెప్పేసరికి అతనికి కూడా ఆమె మీద ప్రేమ కలగటము, ఇష్టం పెంచుకోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ వీళ్ళకి వచ్చేటప్పటికి కొంతవరకు కొన్ని కొన్ని అడ్డంకులు ఏదైతే ఉంటాయో అలాంటి అడ్డంకులన్నీ కూడా ఏంటంటే ఈ తులారాశిలో ఉన్నటువంటి పురుషుడు కాకుండా ఆ స్త్రీ వచ్చేటప్పటికి కొన్ని రకాల అడ్డంకులను తీసేసుకుంటుంది. ఎందుకు అనంటే ఆ స్త్రీలో ఉన్నటువంటి ఆ యొక్క అడ్డంకులు ఏవైతే ఉంటాయో అవి తన జీవితంలో కూడా ఇబ్బందిగా ఉండేటటువంటి కొన్ని విషయాలన్నమాట. ఇబ్బందిగా ఉండేటటువంటి కొన్ని విషయాలు కాబట్టి ఇక అంటే నేను ఏది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదు. నేను తన కోసం కాకపోయినా ఈ ఈ సమస్యల నుంచి బయటపడాలి అని చెప్పేసి ఆ స్త్రీ ఏంటంటే బయటపడాలని చెప్పి పూర్తిగా నిర్ణయం అనేది తీసుకొని ఆ స్త్రీ ఇక నచ్చినటువంటి ఆ యొక్క తులారాశిలో ఉన్నటువంటి పురుషుడిని అమితంగా ప్రేమించి అడ్డంకులు అంటే తనను తను ఎన్ని సంవత్సరాల నుంచో మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఆ యొక్క సమస్యలను కూడా తను కూడా తెంచుకోవాలని చెప్పేసి అనుకుంటుందన్నమాట. అలాగా ఇక ఆ స్త్రీ తన కోసం ఎన్ని ఎన్నెన్నో చేస్తుంది, అన్నీ వదిలేసుకుంటుంది. అలా అన్నీ వదిలేసేసుకుని తనే లోకంగా, తనే సర్వస్వంగా, తనే ప్రాణంగా బ్రతుకుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇదంతా కూడా చేస్తున్న సంగతి తులారాశిలో ఉన్నటువంటి పురుషుడుకు తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఈ తులారాశిలో ఉన్నటువంటి పురుషుడు ఎప్పుడైనా సరే ఒక మంచిని మనం మంచిగా చెప్పుకున్నప్పుడు తనలో ఉన్నటువంటి పొరపాట్లను కూడా మనం చెప్పుకోగలగాలండి. అది కూడా మనం చెప్పుకున్నప్పుడే అవతల వాళ్ళకి అది అర్థమవుతుందన్నమాట. ఇలా తులారాశిలో ఉన్నటువంటి పురుషుల్లో పొరపాటు ఉంది. అది ఏంటి అనంటే స్వార్థం, విపరీతమైనటువంటి స్వార్థం. ఏంటి అనంటే ఆ స్త్రీ పరాయి స్త్రీ, పరాయి స్త్రీని పరాయి స్త్రీగాని మాత్రమే ఉంచాలి. తనతో మాట్లాడటానికి ఎలాంటి అడ్డు లేదు, తనతో కలవటానికి ఎటువంటి అడ్డు లేదు. కానీ ఆ తులారాశిలో ఉన్నటువంటి పురుషుడికి ఒక రూపాయి పెట్టాలంటే ప్రాణం ఒప్పదు.
తన కోసం అన్నీ వదులుకుంటుందని తెలిసి కూడా వదులుకోకుండా వదులుకోకుండా ఎటువంటి అడ్డు పెట్ట పెట్టకుండా చూడటము, అలాగే అన్నీ కోల్పోయిన ఆ స్త్రీకి ఎటువంటి సహాయము లేకుండా ఉండట చో అంటే ఉంచుకోవటము, ఇంకా తన యొక్క గుప్పెట్లో పెట్టుకోవటం. అంటే ఈ స్త్రీకి తనంటే ఇష్టమని తెలుసు కాబట్టి కొంచెం ఏదైనా మాట్లాడితే పొరపాటున నేను నీతో మాట్లాడను అని చెప్పేసి క్షణ క్షణం తనని బెదిరించటము. అంటే తను మాట్లాడకుండా ఉండలేదు అన్న ఒక బలహీనతను కనుక్కొని ఆ బలహీనతను అంటే మాట్లాడకుండా ఉండలేదు, నేను లేకుండా బ్రతకలేదు అన్న బలహీనతను కనుక్కొని ఏదన్నా మాట్లాడితే మాట్లాడే ఫోన్ కట్ చేసేసేయటము, ఇక ఫోన్లు పట్టించుకోకుండా ఉండటము, ఫోన్లు బ్లాక్లో పెట్టేసేసేయటము, తనకు మానసికంగా నరకం చూపించటము, ఇలాంటివన్నీ కూడా ఈ తులారాశిలో ఉన్నటువంటి పురుషుడు చేసే పొరపాట్లు అన్నమాట. అంటే ఒక రూపాయి పెట్టడానికి పనికి అసలు ఒక్క రూపాయి పెట్టాలంటే ఈ తులారాశిలో ఉన్నటువంటి కొంతమంది పురుషులండి, నేను అందరికీ చెప్పట్లేదు, ఎంత గట్టిగా ఉంటారంటే వీళ్ళు రూపాయి కాడ ఏదైనా సరే కుటుంబ సభ్యుల కోసం ఎంతైనా ఖర్చు పెట్టుకుంటారు. కానీ బయట వాళ్ళకు ఒక్క రూపాయి పెట్టాలన్నా కూడా వీళ్ళకు మనసు రాదు. సరే కాదని అంటల్లా, కానీ ఎదుటివారి యొక్క జీవితాలను ఎదుటివారు మీకోసం అలా చేసుకుంటున్నారు అని తెలుస్తున్న తెలిసినప్పుడు మీరు ఎందుకు అడ్డు పెట్టకుండా ఉండాలి? మా కోసం మీరు ఎన్ని చేసుకొని వదిలేసుకొని వచ్చినా కూడా మీకు మేము ఎలాంటి సహాయం అనేది చెయ్యము అని అలాంటి అమాయకపు స్త్రీలకు ఎందుకు చెప్పకుండా ఉండాలి అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ చే చే తెలుసుకోవాల్సింది ఏంటంటే, పాపం ఇన్ని జరిగినా కూడా ఆ అమాయకపు స్త్రీ ఏంటంటే ఏమి పెట్టినా పెట్టకపోయినా సరే ఆ తులారాశి పురుషుడినే మనసులో తలుచుకుంటా, ఆ తులారాశి పురుషుడినే ప్రాణంగా అనుకుంటా తన కోసమే బ్రతుకుతూ ఉంటుందన్నమాట. తన కోసం ఎన్నో బాధలు, మళ్ళీ ఈ బాధలు చెప్పినా కూడా ఆ పురుషుడు ఊరుకోడండి. కాబట్టి ఆ బాధలన్నీ కూడా తనలోనే దిగమింగుకొని ఎప్పుడన్నా తను తను మాట్లాడినప్పుడు నవ్వుతా మాట్లాడి బా ఏదన్నా బాధ ఉంటే పక్కకి వెళ్ళి ఏడ్చుకోవటము, అంతేకాని కనీసం బాధ చెప్పినా కూడా వదిలేస్తాడేమోనన్న భయము ఆ అమాయకపు స్త్రీకి. అలాగా అలాగా ఒక మనిషి యొక్క అంటే ముఖ్యంగా ఒక స్త్రీ యొక్క కన్నీటికి తులారాశి పురుషుడు కారణమవుతున్నాడనమాట. ఒక స్త్రీ అంత అమితంగా ఇష్టపడుతున్నప్పుడు తనను కన్నీరు రాకుండా చూసుకోకపోయినా అలా అయినా చూసుకోగలగాలి. కానీ నీ ఎదురుగా ఏడవకపోవచ్చు, నీ పక్కన నీ నీ నువ్వు లేనప్పుడు తను నీ గురించి ఏడుస్తుంది. ఆ కన్నీరే నీకు కొన్ని కష్టాల రూపంలో ఎదురవుతున్నాయి. తులారాశిలో ఉన్నటువంటి కొంతమంది పురుషులు మీరు పట్టించుకోని వాస్తవం అయితే ఇదనమాట.
మీకు కొన్ని కష్టాలు ఎదురవుతున్నాయి. వాటికి కారణం ఏంటంటే ఇలా తెలిసి తెలియక చేసినటువంటి మీ జీవితంలో కొన్ని దాగున్నటువంటి రహస్యాల వల్ల అన్నమాట. అలా వాళ్ళు ఇది అందరికీ జరుగుతుందని నేను అన్నండి. ఎక్కడో మనం చూసుకున్నట్లయితే నూటికో కోటికో ఒక్కరికి మాత్రమే జరుగుతుంది. అది తులారాశి వారిలో మాత్రమే జరుగు తులారాశి వారిలో కొంతమందికి ఇది మనకు తెలుసుకున్న తర్వాత నేను చెప్పటం అనేది జరుగుతుందనమాట. కాబట్టి అలా అలా ప్రేమించే వాళ్ళని ఎప్పుడైనా సరే అర్థం చేసుకొని అక్కరకు తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ మేము మిమ్మల్ని వదిలేస్తాము, మేము మీరు మేము మీతో మాట్లాడము, మీరు ఏడిస్తే తప్పు, ఏడవకపోయినా తప్పు, నవ్వితే తప్పు, నవ్వకపోయినా తప్పు అని చెప్పేసి ఒక మనిషిని మానసికంగా ఇది చేసే హక్కు ఏ మగవాడికి కూడా ఉండకూడదనమాట. అంటే ప్రేమను చులకనగా చూడటం ఇది ఎక్కడ ఆనవాయితీయో కూడా అర్థం కావట్లా. అంటే తులారాశిలో ఉన్నటువంటి పురుషుడు ఆ అమ్మ ఆ అమాయకపు స్త్రీ అంతగా ప్రేమించటం చులకనైపోయింది అక్కడ. చులకనైపోయి అంత తేలికగా మాట్లాడుతూ ఉంటాడనమాట. తన కుటుంబంలో కోసం ఎంతైనా స త్యాగం చేస్తాడు ఆ పురుషుడు. తన కుటుంబానికి కొన్ని కోట్లు ఖర్చు పెడతా ఉంటాడు. కానీ ఈ స్త్రీకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా లెక్కే. అలాగా అలాంటివన్నీ కూడా ఆ స్త్రీకి తెలిసినా కూడా ఆ స్త్రీ నిన్ను వదిలిపెట్టుకోకపోవటం ఆ స్త్రీ గొప్పతనం. ఇక్కడ తులారాశిలో ఉన్నటువంటి పురుషుడి గొప్పతనం కాదండి, ఆ స్త్రీ యొక్క గొప్పతనం. ఎందుకంటే ఇలాంటి ప్రేమలు చాలా అరుదుగా దొరుకు దొరుకుతూ ఉంటాయి. అలాంటి ప్రేమను దక్కించుకోవటం అది నిజంగా ఒక అదృష్టం అనేది ఉండాలి, అర్థం చేసుకోవటం. కానీ ఏది బయటోళ్ళు మాకు సంబంధించిన మనుషులు కాదు, మేము వదిలేసినా కూడా మమ్మల్ని ఎవరు అడగరు కాబట్టి ఏది చేసినా చెల్లిపోయిద్దని అనుకుంటే పైన భగవంతుడు అనేవాడు ఒకడు అన్నీ కూడా చూస్తూ ఉంటాడనమాట. మన వల్ల ఎవ్వరు బాధపడ్డా కూడా అది బాధ బాధే. దానికి ఇంట్లో వాళ్ళ బయటోళ్ళ అనేటటువంటి ఇదే ఉండదు. ఇంట్లో వాళ్ళు ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి, బయటోళ్ళు ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. అవన్నీ అక్కడ దాకా తీసుకురాకుండా మీరుండాలి. అక్కడ దాకా తెచ్చుకున్నప్పుడు అది మీది బాధ్యత అవుతుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాట్లు ఏదన్నా ఉంటే మీరు సరిచేసుకోగలిగితే మంచిది. లేకపోతే మాత్రం చాలా రకాల ఇబ్బందులకు గురవుతారు. ఇవన్నీ మనకు బ్రహ్మంగారు ఎప్పుడూ తన కాలంలో చెప్పారనమాట. మనం చేసుకున్నది మనకి ఎప్పటికైనా తిరిగి వచ్చిద్ది, ఏదో ఒక రూపంలో తిరిగి అనేది వచ్చిద్దనమాట. అసలు నీకు వద్దు అనుకుంటే ఏ బంధాల జోలి పోకుండానే ఉండాలి. అప్పుడు నువ్వు పుణ్యాత్ముడు అవుతావు. కానీ నీ ప్రమేయంతో కొన్ని జీవితాలను కదిలించేసి నాకు సంబంధం లేదంటే కుదరదు. కదిలించినప్పుడు నీకు సంబంధం అనేది ఖచ్చితంగా అక్కడ కనెక్ట్ అవుతుంది. కాబట్టి అలాంటి పొరపాట్లు ఏదన్నా ఉంటే సరిచేసుకోండి. లేకపోతే మాత్రం ఇవాళ రోజున బాగానే ఉన్నా రేపటి రోజు ఎలా ఉంటుందో చెప్పలేము. తను పడే బాధ అంటే ఒక స్త్రీ కన్నీరు అంత మంచిది కాదు కాబట్టి ఆ కన్నీరు మీ కుటుంబాలకు తగిలే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు తెలుసో తెలియకో చేసుకున్న పాపాన్ని మీరే కడిగేసుకుంటే మంచిదనమాట. కాబట్టి ఆ స్త్రీ ఎవరన్నా ఉంటే తనను అలా బాధ పెట్టొద్దు, తనను దూరం పెట్టొద్దు.
లేదా మీ తప్పును ఏదో ఒక రూపంలో కడిగేసుకోండి. లే అంటే వాళ్ళకి ఏదో ఒక దారి చూపించండి. అర్థమైంది కదండి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలాంటివి చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి చాలా విలువైన సమాచారం అనేది అందుతుంది. ఇక్కడ తులారాశిలో ఉన్నటువంటి పురుషుల్ని కొంతమందిని మనం తప్పు పడతల్లా, కానీ మీ పొరపాటు అనేది మీకు తెలియచే తెలుసుకోగలిగినప్పుడు మనం మంచి దారిలోకి వెళ్ళగలుగుతాము, ఆ పాపం నుంచి బయటపడగలుగుతాము. కాబట్టి ఇది మీకు తెలియజేయటం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. ఇలాంటి మీ యొక్క మంచి మోటివేషన్ వీడియోస్ కోసం తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి నమః అని కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.